4 దశాబ్దాల చరిత్రున్న తెలుగుదేశం పార్టీని కూడా నిలబెట్టింది మేమే, జనసేన వాళ్ళే అంటూ నిన్న పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్ అయితే మళ్ళీ కూడా తెలుగుదేశం వారిని కాస్త ఆగ్రహవేశాలకు గురి చేసిందని చెప్పుకోవాలి. దానిపైన కూడా వాళ్ళు విమర్శలు అయితే చేస్తున్నారు. మరి ఈయన కామెంట్స్ ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అండ్ నిన్న ఆవిర్భావ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ పైన ఎంటైర్ గా మీ ఒపీనియన్స్?
పవన్ కళ్యాణ్ నిన్న జైకేతనం ఆ సభ పేరు, అది 12వ జనసేన ఆవిర్భావ దినోత్సవం లేదా వార్షికోత్సవం. సో 2014 మార్చి 14న జనసేన ఏర్పడింది. సో 11 ఏళ్ళు పూర్తయి 12వ సంవత్సరం పెట్టింది. అందుకని 12వ వార్షికోత్సవం దాని పేరు జైకేతనం అని పెట్టి పెద్ద ఎత్తున జరిపాడు. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది సభ. పెద్ద ఎత్తున అనుకున్న దానికంటే ఎక్కువ జనం వచ్చారు. సో పవన్ కళ్యాణ్ కూడా అంతకుముందు మిగతా జనసేన నాయకులు మాట్లాడారు. సో ఇంతకు ముందు కంటే డిఫరెంట్గా జరిగింది. మామూలుగా స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ తప్ప ఎవరో ఉండకుండా చూసుకుంటాడు పవన్ కళ్యాణ్. అలాంటిది ఈసారి ఆయన నాదెండ్ల మనోహర్ కానీ, తర్వాత ఉదయ్ కానీ ఇలాంటి వాళ్ళందరూ మాట్లాడారు, నాగబాబు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ కూడా దాదాపు 1.5 అవర్ ఆయన స్పీచ్ ఉంది. ఈ స్పీచ్ కూడా చాలా ఆర్గనైజ్డ్గా ఉంది. నేను చాలాసార్లు చెప్పాను, ఈ మధ్యకాలంలో ఆయన మహారాష్ట్రలో మాట్లాడినప్పుడు కానీ ఒక ఆర్గనైజ్డ్గా స్పీచ్ని కన్స్ట్రక్ట్ చేసుకోవడం, ఏ అంశాలు మాట్లాడాలి, ఏ అంశాలకి ఎంత విలువ ఇవ్వాలి, వాటికి వెయిటేజ్ ఎంత ఉండాలి, ఏ సందేశాలు మనం, ఏ సిగ్నల్స్ జనంలోకి పంపించాలి, ఎక్కడ ఎంత మాట్లాడాలి, దాన్ని ఇంట్రెస్టింగ్గా ఎలా మాట్లాడాలి, కొటేషన్లు ఏం చెప్పాలి, కవితలు ఉంటే ఏమన్నా కవితలు ఎలా చెప్పాలి, ఈ భాష ఎలా ఉండాలి, వీటి మీదంతా బాగా కసరత్తు చేసి ఆయన మాట్లాడుతున్నాడు. ఏదో నోటికొచ్చింది మాట్లాడినట్టు కాకుండా చాలా ఆర్గనైజ్డ్గా మాట్లాడుతున్నాడు. ఈ స్పీచ్ కూడా చాలా ఆర్గనైజ్డ్ ఉంది. ఆయన మెయిన్ పాయింట్స్ రాసుకున్నాడు కూడా, అవి కూడా చూసుకుంటున్నాడు. చాలా ఆర్గనైజ్డ్గా, బ్యాలెన్స్డ్గా తను చెప్పాలనుకున్నది అనేక విషయాల్ని దాంట్లో చెప్పాడు. దీంట్లో ఫస్ట్ చెప్పాలా, దీంట్లో మనం హైలైట్ చేయాల్సింది అంటే ఆయన ఎలా స్పీచ్ ఆర్డర్లో నేను చెప్పట్లేదు, హైలైట్స్ మాత్రం చెప్తున్నా. హైలైట్స్లో ఏంటంటే ఫస్ట్ తన జర్నీ చెప్పాడు. తన ఇది అనేకసార్లు చెప్పాడు, ఇక్కడ కూడా మళ్ళీ చెప్పాడు. తన జర్నీ ఏంటి, తను ఇంట్లో వాళ్ళ నాన్న ఎంత స్ట్రిక్ట్గా ఉండడు, అన్నను కొట్టేవాడు, నన్ను కొట్టేవాడు. సో నన్ను చంటి సినిమాలో మేనాలాగా ఏమి తెలియకుండా పెంచారు. నేను లేటుగా వస్తే మా అన్న కూడా షూటింగ్ నుంచి వచ్చేసి 2 గంటల సేపు వెయిట్ చేస్తా ఉన్నారు. అలాంటి ఒక నేపథ్యం నుంచి వచ్చాను. నేను ఏవి కోరుకోలేదు, అన్నీ నాకు ఇవ్వబడినాయి, నాకు వచ్చాయి తప్ప నేను కోరుకొని వెంటబడి చేయలేదు. రాజకీయాలు కూడా అంతే, అలాగే నేను వచ్చాను అని ఆయన జర్నీ చెప్పడం. దాని తర్వాత తాను చాలా తన సొంత డబ్బా ఎప్పుడు కూడా ప్రతి రాజకీయ నాయకుడు కొట్టుకుంటారు, ఈయన కూడా అదే కొట్టుకున్నాడు. నేను ఎంత గ్రేట్ వ్యక్తి, నేను ఎన్ని త్యాగాలు చేశాను, ఇవన్నీ చెప్పాడు. ఆ త్యాగాలు ఎలా చేశాను, తర్వాత జాగ్రత్తగా ఉంటాను నేను, ప్రతి మాట విలువగా మాట్లాడతాను, అని చెప్పాడు. దాంతో ఒక సినిమాలో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక దేశభక్తి గీతం పెట్టాలనా లేకపోతే క్లబ్ సాంగ్ పెట్టాలనా అని ఆలోచిస్తాను. ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి నా సినిమాలో పెడతాను. చివరికి నేను క్లబ్ సాంగ్ బదులు దేశభక్తి గీతం మేరా అదేదో జహాస్ అదేదో ఉంది కదా ఖుషీలో దాంట్లో, అది పెట్టాను.
మేరా జహాన్.
అది గద్దర్ కూడా మెచ్చుకున్నాడు దాన్ని. ఇలాగా కొంత సొంత డబ్బా ఉంది. దాని తర్వాత జగన్ మీదకి వెళ్ళాడు. జగన్ ఎంత ఘోరంగా తనని తిట్టాడు. తర్వాత ఈ 11 ఏళ్ళుగా మనం ఎంత ఇబ్బందులు పడ్డాము, జగన్ నన్ను అసెంబ్లీ గేటు కూడా తాకని అన్నాడు, నేను బద్దలు కొట్టుకుంటా 100% స్ట్రైక్ రేట్తో వెళ్ళాను. ఈ క్రమంలో మనం పడ్డాము 11 ఏళ్లలో, పడిన చోటే మళ్ళీ నిలబడ్డాము. నిలబడ్డమే కాకుండా 4 దశాబ్దాల అనుభవం ఉన్న తెలుగుదేశాన్ని కూడా నిలబెట్టాము అనేది ఆయన చెప్పాడు. దాని తర్వాత ఉత్తర దక్షిణ ఇది కూడా సౌత్ అండ్ నార్త్ డిబేట్ జరుగుతుంది హిందీ భాషకు సంబంధించి, దాని గురించి కూడా మాట్లాడాడు. ఆయన క్లియర్గా బీజేపీ వ్యక్తిలాగే మాట్లాడే ఈ విషయంలో మన స్టాలిన్ ప్రభుత్వాన్ని విమర్శించాడు. బహుభాషలు ఉండడం అవసరం అని చెప్పాడు. దాని తర్వాత ఈ నార్త్ అండ్ సౌత్ డివిజన్ మంచిది కాదు, ఏర్పాటువాదం మంచిది కాదని చెప్పాడు. అట్లాగే తమిళ ప్రజలు నన్ను ఆదరించారని కూడా చెప్పాడు. ఆ తర్వాత సెక్యులరిజం గురించి మాట్లాడాడు. అక్కడ కూడా తన సమర్థించుకున్నాడు. నేను ఒకప్పుడు సెక్యులరిజం నుంచి ఇప్పుడు సనాతన వైపు వెళ్ళానని చెప్తున్నారు. ఎంజే అక్బర్ లాంటి వాళ్ళే బీజేపీని విమర్శించి మళ్ళీ బీజేపీలో చేరలేదా? సో నేను తప్పేంటి, నా జర్నీ ఎలా ఉంది, నేను తప్పేంటి, రామ ఒక పాత బస్తీలో గంట టైం ఇస్తే హిందువులందరినీ నాశనం చేస్తానని ఒక ముస్లిం లీడరు పిలిపించాడు. రాముడు తల నరుకుతుంటే చూస్తూ ఊరుకోవాలా అని ఒక హిందూ మతత్వాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం కూడా చేశాడు. అలాగే సనాతన ధర్మం అంటే ప్రజలందరికీ మేలు జరగాలని కోరుకోవడం అని కూడా చెప్పాడు. సో దాని తర్వాత తెలంగాణ గొప్పదనం కూడా చెప్పాడు. తెలంగాణ జనసేనకి జన్మస్థానం అయితే ఆంధ్ర కర్మస్థానం అని చెప్పాడు. తెలంగాణలో తనకి మాస్టర్ జీ కావచ్చు, గుంటూరు శేషేంద్ర శర్మ కావచ్చు, తర్వాత దాశరథి కోటి రతనాల వీణ నా తెలంగాణ అని ఆయన పద్యాన్ని కోట్ చేశాడు. ఈ క్రమంలో శ్రీశ్రీని కూడా గురించి మాట్లాడాడు. అట్లాగే గద్దర్కి తను అంటే ఎంత ఇష్టమో, గద్దర్ తనని ప్రజాసేవకు అంకితంగా అని చెప్పడం, ఇవన్నీ కూడా మాట్లాడాడు. సో ఓవరాల్గా అతను తన పర్సనల్ జర్నీ, తన రాజకీయాలు, తన ట్రాన్స్ఫర్మేషను, అట్లాగే చంద్రబాబు విజను, చంద్రబాబు అభివృద్ధి కావాలనుకుంటున్నాడు, అట్లాగే మోడీ విజను, మోడీ దేశానికి వికాస్ అనే దీంతో తీసుకొస్తున్నాడు.